Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో పేరయ్య, పేరమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలు. పేరయ్య, పేరమ్మ రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని వచ్చి వాటిని అమ్ముకుని వచ్చిన సొమ్ముతో బ్రతుకుతూ ఉండేవారు. రోజు అడవికొచ్చి ఈ కట్టెలు కొట్టుకుని వెళ్ళాలంటే ఎంత కష్టంగా ఉంటుందోనండి అంది పేరమ్మ. కష్టం అనుకుంటే ఎట్టాగే, ముద్ద నోట్లోకి వెళ్ళాలంటే కట్టెలు కొట్టాల్సిందేగా అన్నాడు పేరయ్య. తెలుసు తెలుసులే, మనం సంపాదించేది ఆ ముద్ద కోసమే అని. ఒక రూపాయి వెనకేయడానికి కూడా మిగలటం లేదు. ఇలా అయితే మనం ఎప్పటికి కోటీశ్వరులు అవుతాం, ఎప్పుడు సుఖపడతాం, నాకేమీ అర్థం కావటం లేదు అంది పేరమ్మ. ఇప్పుడు మన జీవితానికి ఏమైందే, బాగానే ఉందిగా అన్నాడు పేరయ్య. ఏం బాగోటం, రోజంతా కష్టపడితే వచ్చేది కొంచెం. అలా కాకుండా కొంచెం కష్టంతో ఎక్కువ సొమ్మొస్తే ఎంత బాగుంటుంది ఆలోచించండి అంది పేరమ్మ. అయితే ఇప్పుడేమంటావు, నువ్వు రోజు కట్టెలు కొట్టడానికి రావా అన్నాడు పేరయ్య. నేనొక్కదాన్నే కాదండి, మీరు కూడా ఇంత కష్టం పడకూడదనే నా కోరికంతా అంది పేరమ్మ. అంటే ఇప్పుడు నువ్వేమంటావు, రోజు మనిద్దరం కట్టెలు కొట్టడానికి అడవికి రాకుండా ఇంట్లోనే ఉండాలంటావా అని అనుమానంగా అడిగాడు పేరయ్య. అది కాదండి, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, కోయల కోనలో పేదరాశి పెద్దమ్మ అనే ఒక పెద్దావిడ ఉంటుందంటండి. ఆవిడ్ని మనం ఏదైనా కోరుకుంటే అవి ఇట్టే ఇచ్చేస్తుందంట. మనిద్దరం కూడా ఆవిడ దగ్గరకు వెళ్ళి రెండు ఆవుల్ని ఇవ్వమని అడుగుదాం. అప్పుడు పేదరాశి పెద్దమ్మ ఆవుల్నిస్తుంది, వాటిని మేపుకుందామండి. ఆ ఆవు పాలు అమ్ముకుని వచ్చిన డబ్బుతో బ్రతుకుదాం. అప్పుడు శ్రమ తగ్గుతుంది, ఆదాయము పెరుగుతుందండి. కాస్త ఆలోచించండి అంది పేరమ్మ. ఏమే, పేదరాశి పెద్దమ్మ అనే మాట నేను అసలు కథల్లోనే వింటమే, బయట నిజంగా అలాంటోళ్ళు ఉంటారా అని అనుమానంగా అడిగాడు పేరయ్య. నిజంగానండి ఉందంట, ఒకసారి చూసొస్తే పోలా, ఉందో లేదో తెలిసిపోతుందిగా అంది పేరమ్మ. సర్లే రేపు వెళదాం గాని ముందు ఈ కట్టెలు కొట్టు అన్నాడు పేరయ్య. అలా ఆ రోజుకి కట్టెలు కొట్టుకుని వెళ్ళిపోయారు పేరయ్య పేరమ్మ. మరుసటి రోజు ఉదయమే పేరయ్య పేరమ్మ పేదరాశి పెద్దమ్మ వద్దకు వెళ్ళారు.
పెద్దమ్మ, కష్టాల్లో ఉన్నాళ్ళకి సాయం చేస్తావంటగా, మేం కష్టంలో ఉన్నాం, కాస్త మమ్మల్ని ఆదుకోవా అంది పేరమ్మ. ఏం కావాలమ్మా మీకు అంది పేదరాశి పెద్దమ్మ. మాకు రెండు పాడి ఆవుల్ని ఇవ్వవా, వాటిని మేపుకుంటూ వచ్చిన పాలను అమ్ముకుంటూ బ్రతుకుతాం అంది పేరమ్మ. సరే, మీకు జత ఎద్దులు కావాలా, లేదంటే సంవత్సరం పొడుగుతా పాలిచ్చే రెండు పాడి ఆవులు కావాలా? ఏం కావాలో చెప్పండి, వాటినే ఇస్తాను అంది పేదరాశి పెద్దమ్మ. ఏమండి, ఎద్దుల్ని తీసుకున్నామంటే పొలంలో కష్టపడాలి, అదే ఆవుల్ని తీసుకున్నామనుకో పెద్ద శ్రమ ఉండదండి. అదీ కాక సంవత్సరం పొడుగుతా పాలిస్తాయి, వాటిని అమ్ముకుంటే మనకి బోల్డు డబ్బులు వస్తాయి. అందుకే పాడావుల్ని తీసుకుందామా అంది పేరమ్మ. అలాగే అలాగే పాడావుల్ని తీసుకుందాం అంటూ పెద్దమ్మని పాడావుల్నివ్వమని అడిగారు పేరయ్య పేరమ్మ. సరే, మీరింటికి వెళ్ళిపోండి, మీరు వెళ్ళేసరికే మీ ఇంట్లో రెండు పాడి ఆవులు ఉంటాయి అని చెప్పి వారిని ఆశీర్వదించింది పేదరాశి పెద్దమ్మ. పెద్దమ్మకు ధన్యవాదాలు తెలుపుకుని అక్కడి నుంచి వచ్చేశారు పేరయ్య పేరమ్మ. అయితే వాళ్ళు ఇంటికి వచ్చే వరకు పేదరాశి పెద్దమ్మ నిజంగా పాడి ఆవుల్ని ఇస్తుందో లేదో అన్న అనుమానంతోనే ఉన్నారు. తీరా ఇంటికి వచ్చి చూసేసరికి నిజంగానే ఇంటి ముందు రెండు పాడి ఆవులు ఉన్నాయి. ఏమండి, పేదరాశి పెద్దమ్మ నిజంగానే మనకి పాడి ఆవుల్ని ఇచ్చిందండి అంటే ఆవిడ నిజంగానే మహిమగల పేదరాశి పెద్దమ్మండి అంది పేరమ్మ. అవునే, నిజంగా ఈ రోజుల్లో కూడా అలాంటి మహిమగల వాళ్ళున్నారు అంటూ ఆనందపడసాగాడు పేరయ్య. అలా ఆనందంగా ఒక నెల రోజులు గడిచిపోయాయి. ఏమండి, ఈ ఆవుల్ని మేపటం, పాలు తీయటం కూడా చాలా కష్టంగానే ఉందండి. అదీ కాక వచ్చే ఆదాయం కూడా కొంచెమే. వీటిలతో మనం ఎప్పటికి కోటీశ్వరులం అవుతాం? ఇలా కాదు, మరలా మనం పేదరాశి పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి మనం ఈ పాడి ఆవుల్ని మేపలేకపోతున్నామని, మన ఆరోగ్యం అస్సలు బాగోలేదని బాగా బాధపడుతున్నట్లు నటిస్తూ, మాకు రోజు బంగారు కోడిగుడ్డును పెట్టే ఒక కోడిని ఇవ్వండి అని అడుగుదాం, అప్పుడు ఇచ్చేస్తుంది. దాంతో మనకు శ్రమ లేకుండానే కోటీశ్వరులం అయిపోతామండి, ఏమంటావు అంది పేరమ్మ. ఆ అలాగే అడుగుదామే, పద పద అన్నాడు పేరయ్య. అలా మరలా పేదరాశి పెద్దమ్మ వద్దకు వచ్చారు పేరయ్య పేరమ్మ. ఏంటమ్మా ఇలా వచ్చారు అని అడిగింది పేదరాశి పెద్దమ్మ. అమ్మా, నువ్వు ఆవులనైతే ఇచ్చావు గాని ఆ దేవుడు మాకు ఆరోగ్యం ఇవ్వలేదమ్మా. మా ఇద్దరి ఆరోగ్యం అస్సలు బాగోటం లేదు. ఆవు పనులు చెయ్యలేకపోతున్నాం, చేసేవాళ్ళు కూడా మాకెవ్వరూ లేరు. అందుకే కాస్త ఈ ఆవుల్ని తీసేసుకుని మాకు బంగారు కోడిగుడ్డును పెట్టే ఒక కోడిని ఇవ్వరా అని అడిగింది పేరమ్మ. సరే, మీరు అడిగినట్లే కోడిస్తాను గాని నెలకొక బంగారు కోడిగుడ్డును పెట్టే కోడి కావాలా, లేదంటే రోజు వెండి కోడిగుడ్డు పెట్టే కోడి కావాలా అని అడిగింది పేదరాశి పెద్దమ్మ.
ఏమండి, బంగారు కోడిగుడ్డును పెట్టే కోడిని తీసుకుందామా అంది పేరమ్మ. ఆ అలాగే తీసుకుందామే, వెండెందుకు అన్నాడు పేరయ్య. అమ్మా, మాకు బంగారు కోడిగుడ్డుని పెట్టే కోడిని ఇవ్వమ్మా అని అడిగారు. సరే, మీరు ఇంటికి వెళ్ళేసరికి ఆవులు మాయమైపోయి ఆ స్థానంలో బంగారు కోడిగుడ్డుని పెట్టే కోడి వస్తుంది. మీరు వెళ్ళేసరికి ఒక బంగారు కోడిగుడ్డుని కూడా పెట్టేస్తుంది. ఇక ఆ కోడితో మీరు ఎటువంటి శ్రమ లేకుండా ఆనందంగా జీవించండి అని ఆశీర్వదించింది పేదరాశి పెద్దమ్మ. పేదరాశి పెద్దమ్మకు ధన్యవాదాలు తెలుపుకొని ఇంటికి వచ్చేశారు పేరయ్య పేరమ్మ. పేదరాశి పెద్దమ్మ చెప్పినట్లుగానే ఆవులు మాయమైపోయి ఆ స్థానంలో కోడి ఉంది. అది బంగారు కోడిగుడ్డుని పెట్టింది. గబగబా దాన్ని తీసుకుని ఎంతో ఆనందపడసాగారు పేరయ్య పేరమ్మ. ఆ బంగారు గుడ్డుని అమ్ముకుని వచ్చిన సొమ్ముతో బ్రతకసాగారు పేరయ్య పేరమ్మ. అయితే ఇంకో బంగారు గుడ్డు రావడానికి నెల రోజులు పట్టింది. ఏమండి, ఒక బంగారు కోడిగుడ్డు కోసం నెల రోజులు ఎదురు చూడాలా? ఇలా అయితే మనం ఎప్పటికి కోటీశ్వరులం అవుతాం? ఆ జమీందారుల్లాగా మనం ఎప్పుడు బ్రతుకుతామండి? వాళ్ళందరూ చూడండి ఎంత ఆనందంగా జీవిస్తున్నారో. వాళ్ళందరికంటే మనమే ధనికులం అయిపోవాలండి. అలా అవ్వాలంటే వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మంతా పోవాలి, మన దగ్గరకు ఆ సొమ్మంతా రావాలండి. అందుకే మనం ఈ రోజే పేదరాశి పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి ఇంకొక వరం కోరుకుందామండి. ఊళ్ళో ఉన్న ధనికులందరి సొమ్ము మన సొంతం కావాలని, వాళ్ళు లేని వాళ్ళు అయిపోవాలని, మనం వాళ్ళకంటే ధనికులం అయిపోవాలని, అలాంటి వరం ఇవ్వమని చాలా బాధగా అడుగుదామండి. అప్పుడు పేదరాశి పెద్దమ్మ ఆ వరం ఇచ్చేస్తుంది. దాంతో ఈ ఊళ్ళో మనమే ధనికులం అయిపోతామండి అంది పేరమ్మ. నువ్వు చెప్పింది చాలా బాగుంది పేరమ్మ, ఈరోజే వెళ్ళి పేదరాశి పెద్దమ్మను అడిగేద్దాం పదా అన్నాడు పేరయ్య. అలా అప్పటికప్పుడే పేదరాశి పెద్దమ్మ వద్దకు బయలుదేరి ఆమె ఇంటికి వెళ్లారు పేరయ్య పేరమ్మ. ఏమైంది మరలా వచ్చారు అంది పేదరాశి పెద్దమ్మ. అమ్మా, మీరు మంచి మనస్సుతో మా బాధను అర్థం చేసుకుని బంగారు కోడిగుడ్డును పెట్టే కోడిని ఇచ్చారు గాని అది నెలకొకటే కదా బంగారు గుడ్డుని ఇస్తుంది. దాని వలన మేం త్వరగా ధనికులం అవ్వలేకపోతున్నామమ్మా. ఊళ్ళోనేమో ధనికులందరూ మమ్మల్ని ఎంతో నీచంగా చూస్తున్నారు. ఆ చూపుల్ని తట్టుకుని మేము ఉండలేకపోతున్నాం. అందుకే మేం త్వరగా కోటీశ్వరులం అయిపోవాలి, వాళ్ళందరేమో పేదవాళ్ళు అయిపోవాలి. అప్పుడు ఎవరైతే మమ్మల్ని నీచంగా చూసి మాతో మాట్లాడకుండా ఉండేవారే వాళ్ళందరూ మా దగ్గరకు వచ్చి మాకెంతో విలువనిచ్చి ఎంతో ప్రేమగా మాట్లాడతారు. అప్పుడు మాకెంతో ఆనందంగా ఉంటుందమ్మా. అందుకే ఈ ఒక్క వరం ఇచ్చేవా అంటూ దీనంగా అడిగింది పేరమ్మ. సరే, అలాగే ధనికుల్ని చేస్తాను గాని అయితే మీరు ధనికులైతే సరిపోతుందా, లేదంటే ఊళ్ళో ఉన్న ధనికులందరూ పేదవారైపోయి వారి సంపద మీకొస్తే సరిపోతుందా అని అడిగింది పేదరాశి పెద్దమ్మ. ఏమండి, మనం ధనికులైతే ఏం సరిపోతుంది? ఊళ్ళో ఉన్న ధనికులందరూ పేదవారైపోయి వారి సంపదంతా మనకొస్తేనే కదా ఆనందం. ఆ వరం కోరుకుందామే అంది పేరమ్మ. ఆ అలాగే కోరుకుందాం అని ఊళ్ళో ధనికులందరూ పేదవారైపోయి వారి సంపదంతా మాకు రావాలమ్మా, ఆ వరం ఇవ్వు అని పేదరాశి పెద్దమ్మను అడిగారు. సరే నాయనా, మీరు వెళ్ళేసరికి ఊళ్ళో ధనికులందరి సంపద మీ ఇంట్లో ఉంటుంది, మీరిక ఆనందంగా జీవించండి అని ఆశీర్వదించింది పేదరాశి పెద్దమ్మ. పేదరాశి పెద్దమ్మకు ధన్యవాదాలు తెలుపుకుని ఎంతో ఆనందంగా ఇంటికి బయలుదేరారు పేరమ్మ పేరయ్య. అయితే తీరా ఇంటికి వచ్చి చూసేసరికి ఊళ్ళోని ధనికులందరూ వారి ఇంటి ముందు నిలబడి గోల చేయసాగారు. వారి సంపదైన నగలు, డబ్బు, పశువులు, ఎడ్లబండులు ఇవన్నీ వీళ్ళింట్లోకి చేరాయి కాబట్టి. ఎరా పేరయ్య, చూడడానికి ఎంత మంచిగా ఉంటావురా, ఏ మాయ మంత్రాలు వేశావురా, ఊళ్ళో ఉన్న సంపదంతా నీ ఇంటికే చేరుకుంది. పద పద, మీలాంటి మంత్రగాళ్ళు ఊళ్ళో ఉండకూడదు. మీరు ఊళ్ళో ఉంటే ఊరికే ప్రమాదం. మిమ్మల్ని కారాగారంలో బంధించి ఉంచాలి. పదండి, మిమ్మల్ని రాజుగారి వద్దకు తీసుకువెళతాను, ఆయనే మీకు శిక్ష విధిస్తారు అంటూ పేరయ్యని పేరమ్మని బంధించి తీసుకువెళ్లారు గ్రామాధికారి గారు. అలా రాజుగారి ముందు వాళ్ళ నిజాయితీని నిరూపించుకోలేక శిక్షను అనుభవించారు పేరయ్య పేరమ్మ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.